ఇరవై సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ మా నేషనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్లను ఇక్కడ జరుపుకోబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, మా శ్రేయోభిలాషులంతా కూడా నరేంద్ర మోడీ గారు వస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ నేషనల్ నాయకత్వం అంతా కూడా వస్తూ ఉంది. ఇక్కడ ఒక పండుగ వాతావరణం ఏర్పడితే దాన్ని చూసి ఓర్వలేని కేసీఆర్ కేసీఆర్ వందిమా గాథలు ఇవాళ హైదరాబాద్లో మేము పండుగ వాతావరణం ఉంటే, మేము పండుగ చేసుకుంటా ఉంటే మేము పండుగ చేసుకుంటా ఉంటే ముప్పై మూడు కోట్ల రూపాయలు అడ్వాన్స్ చెల్లించి మొత్తం హైదరాబాద్ నుండి ప్రచారానికి సంబంధించిన బోర్డులన్నీ కూడా వాళ్ళు తీసేసుకోవడం, వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ముంబైలో, అహ్మదాబాద్లో, సూరత్లో, ఢిల్లీలో, కలకత్తాలో ఈయన ఏం ఒరగబెట్టింది ఈయన ఏం ఒరగబెట్టిందో అవన్నీ కూడా చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. అంటే అన్ని ప అన్ని పేపర్లలో ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇంగ్లీష్ పేపర్లు మాత్రమే కాకుండా, తెలుగు పేపర్లు మాత్రమే కాకుండా ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి రీజనల్ లాంగ్వేజ్లు కూడా ఇవాళ రెండు వందల యాభై మూడు వందల కోట్ల రూపాయలు పెట్టి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకోబోతున్నాడు. దాన్ని బట్టి అర్థమవుతా ఉంది కేసీఆర్ గారికి తెలంగాణ ప్రాంతంలో కాలం చెల్లిపోయింది. కేసీఆర్ ముఖాన్ని చూడడానికి తెలంగాణ ప్రజలకు ఇష్టపడతలేరు. ఒక్క మాటలో చెప్పాలంటే దీపం ఆరిపోయే ముందు వెలుతురెక్కువ అన్నట్టుగా కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ గర్భంలో అంతరించిపోతూ ఉంది, ఆరిపోతూ ఉంది. ఇవాళ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఇప్పుడే నేను నా ఊరు మహిళలతో మాట్లాడుతూ ఉంటే నా భర్త చనిపోయి ఐదేళ్ళు అవుతుంది, కేసీఆర్ తాళం వేసుకున్నాడు కదా బిడ్డ పెన్షన్లకు, నాకు పెన్షన్ వస్తలేదని చెప్పి, నాకు విధి బాగలేక నాకు యాక్సిడెంట్ అయింది, జీవచ్చ వల్ల బెడ్ మీద పడుకున్నాడు బిడ్డ నా ఇంట్లో, కానీ మూడేళ్ళు అవుతుంది పెన్షన్ రాలేదని. యాభై ఏడు సంవత్సరాల పెన్షన్ దేవుడు ఎరుగు బిడ్డ, అరవై ఐదు సంవత్సరాలు దాటినా కూడా పెన్షన్ దాన్ని దుస్తుంది బిడ్డ. పెన్షన్లు తీసుకునే వాళ్ళు కూడా నెల నెల పెన్షన్ వస్తలేదు బిడ్డ, మూడు నెలలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి ఇస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. అంటే ఇక్కడ పెన్షన్ ఇవ్వలేని ముఖ్యమంత్రి, ఇక్కడ బిల్లులు చెల్లించలేని ముఖ్యమంత్రి, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని ముఖ్యమంత్రి ఇవాళ ఎక్కడో దేశం మొత్తం ఎరగబె ఎరగబెడుతున్నట్టుగా ఇవాళ ఈ ప్రచారం చేసుకుంటా ఉన్నాడు. ఇవాళ ఈ ప్రచారం చేసుకుంటా ఉన్నాడు. ఖచ్చితంగా కేసీఆర్ గారు, కేసీఆర్ వందే మాగాదాలు, కేసీఆర్ బానిసలని తెలంగాణ పల్లెల్లో తరిమి కొట్టే రోజు వచ్చింది. వాళ్ళ ముఖాలు అలా గ్రామాలు తిరిగే పరిస్థితి లేదు. ఇవాళ ఇక్కడ మేము ఊరుగొండ గ్రామంలో ఇది భారతీయ జనతా పార్టీకి పెట్టని కోట, భారతీయ జనతా పార్టీకి పెట్టని కోట. అనేక మంది నాయకులకు జన్మించిన గడ్డ మీద జెండా గద్దె కట్టద్దని, జెండా ఎత్తద్దని, మీటింగ్ పెట్టుకోవద్దని, భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావద్దని చెప్పి అయితే హుకుం జారీ చేస్తా ఉన్నారు. ఇవన్నీ పోయే కాలం, వాళ్ళకు పోయే కాలం దాపరించి కాబట్టి చేస్తారు. ధీరుడు ఎప్పుడు కూడా కొట్లాడతాడు, రండ మాత్రమే ఇట్లా చిల్లర పని చేస్తాడు. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ రండ పని చేస్తుంది, ప్రజలను భయభ్రాంతికి గురి చేసే ప్రయత్నం చేస్తుంది. భారతీయ జనతా పార్టీ ఎదగకుండా ఏదో కళ్ళు కంటా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఎంత తొక్కితే అంత పైకి వచ్చేటువంటి పార్టీ. బంతిని కొడితే ఎట్లయితే యాక్షన్ అండ్ రియాక్షన్ ఉంటుందో, రాబోయే కాలంలో తెలంగాణ పల్లెల్లో టీఆర్ఎస్ పార్టీ నాయకులను తరిమి కొట్టే రోజు వస్తుంది, భరతం పట్టే రోజు వస్తుంది, భారతీయ జనతా పార్టీని పట్టం కట్టే రోజు వస్తుందని చెప్పి తెలియజేస్తాం.
అన్న జమున.